గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కేసీఆర్ అప్పులు, రేవంత్ తిప్పలు. కేసీఆర్ గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు దాదాపు అభివృద్ధి కార్యక్రమాల పేరిట 6,72,000 కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టిండు. దాంట్లో విద్యుత్కు సంబంధించినటువంటి అప్పు 83,000 కోట్ల రూపాయలు. ఆ విద్యుత్కి సంబంధించినటువంటి స్కామ్ 32,000 కోట్ల రూపాయలు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ చేసిన అప్పు 200 కోట్ల రూపాయలు. సివిల్ సప్లైకి సంబంధించిన విషయంలో 100 నుండి 200 కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పు చేసిండు అనేటటువంటి చర్చలు కూడా వినబడ్డాయి. తర్వాత కార్పొరేషన్లకు సంబంధించినటువంటి పదవులు ఉన్నాయి కదా, ఆ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి చైర్మన్లకు సంబంధించిన పదవుల పేరు మీద కేసీఆర్ దాదాపు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిండు. ఇవన్నీ అప్పులు కూడా ఇప్పుడు తడిసి మోపడైతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలు 100 రోజులలో అమలు చేస్తామనేటటువంటి మాటను చెప్పిండు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత జరిగినటువంటి రియాలిటీ ఏంది? ఈ కేసీఆర్ చేసినటువంటి అప్పులు, కేసీఆర్ చేసినటువంటి దందాలు, వాళ్ళు ప్రతి ఏటా నెలకే వాళ్ళ అప్పులు ఎంత కట్టాలో వాళ్ళకే అర్థం, అంటే వడ్డీలు, రుణాలు, కిస్తీలు ఎంత కట్టాలో అర్థం కానటువంటి పరిస్థితి. అంటే సుమారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి అప్పు, అట్లనే వాళ్ళు కట్టినటువంటి కిస్తీలు, చాలా క్లియర్ కట్ బ్రీఫ్ పాయింట్ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ చేసినటువంటి పెంటకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా భరిస్తుందనేది మీరు చూడాలా. ఇగో పాత అప్పులు తీర్చేందుకు కొత్త అప్పట, పాత అప్పులు తీర్చేందుకు కొత్త అప్పు చేస్తున్నారు. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు తీసుకునే పరిస్థితి పక్కన పెడితే కేసీఆర్ చేసిన పెంటలు కడగడానికి ఇప్పుడు కొత్త అప్పులు తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఇగో 199 రోజుల్లో రూపాయలు 25,118 కోట్లు రుణం తీసుకున్న సర్కారు. అంటే దాదాపు 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పెంత? 25,118 కోట్ల రూపాయలు తీసుకుంటే గత సర్కారు చేసిన అప్పులు కిస్తీలకు కట్టింది రూపాయలు 38,040 కోట్లు. అంటే దాదాపు వీళ్ళు తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న అప్పు కంటే ఎక్కువ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి దందాకు వీళ్ళు కట్టిన వడ్డీలే. వడ్డీలు కిస్తీలు 38,040 కోట్ల రూపాయలు. అంటే 15,000 అదనంగా కట్టిరు. 15,000 అదనంగా కట్టింది ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కిస్తీలకు వడ్డీలకు. కేసీఆర్ తెచ్చినటువంటి అప్పులకు కిస్తీలు కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు 6 గ్యారెంటీల తర్వాత ముచ్చట. ఎంత దారుణమైనటువంటి పరిస్థితో బ్రీఫ్గా చూడండి మీరు ఒకసారి. రాష్ట్ర ప్రభుత్వం 199 రోజుల్లో తెచ్చిన కొత్త అప్పులు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీలు చెల్లించేందుకు సరిపోవడం లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేసేటటువంటి అప్పులు అభివృద్ధి కార్యక్రమాలకు కాదు, కేసీఆర్ చేసేటటువంటి అప్పుకు వడ్డీలు కిస్తులు కట్టడానికి కూడా సరిపోతలేవట పైసలు. ఇగో 2024-25 ఓటెన్ అకౌంట్ బడ్జెట్లో రూపాయలు 59,625 కోట్లు రుణాలను ప్రభుత్వం అంచనా వేసింది. 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం 6 నెలల్లో రూపాయలు 25,118 కోట్లు అప్పు తీసుకుంది. ఇదే వ్యవధిలో గడిచిన 10 నెలల్లో చేసిన అప్పులు రూపాయలు 38,040 కోట్లు రీపేమెంట్లు, అసలు వడ్డీలు కలిపి కిస్తీలు చేసింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ చేసినటువంటి అప్పుకు కిస్తీలు కట్టిరు.
దాదాపు 15,000 కోట్ల రూపాయలు అదనంగా తీసుకొచ్చి కట్టిరు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బడ్జెట్ని తీసుకొచ్చి ఇంకా వాళ్ళ కట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. కేసీఆర్ ఏడికేలైతే అప్పు తెచ్చిండు. ఇక అదిగో గడిచిన 10 ఏళ్లలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు రూపాయలు 7 లక్షల కోట్లు అప్పు చేసింది. వాటిని చెల్లించాల్సిన వడ్డీలు కిస్తీలే తడిచి మోపెడైతున్నాయి. సాధారణంగా ప్రభుత్వాలు తాము చేసే రీపేమెంట్ల కంటే ఎక్కువ రుణాలు తీసుకుంటున్నాయట. కానీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రుణం కంటే ఎక్కువ అప్పులు కిస్తీలకే చెల్లించాల్సింది వస్తుందట. అప్పుల భారం అంతకంతకు రాష్ట్ర ప్రజలపై మోపడం కంటే కాస్త ఆచితూచి ముందుకు వెళితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టవచ్చని ప్రభుత్వం భావిస్తుంది అంటూ కూడా చాలా క్లియర్ కట్ అంశం ఇక్కడ కనబడుతున్నది. అంటే కేసీఆర్ ఎంత దారుణమైనటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో క్రియేట్ చేసినో మీరు ఒక్కసారి ఆలోచన చేయాలా. ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు అన్నారు, ఏమైంది నేను కూడా అడిగినా, కానీ ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉందని చెప్పి మనకు తెలియదు. అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పు మొత్తం ఇప్పటిదాకా ఈ 6 నెలల్లో 25,118 కోట్ల రూపాయలు అయితే వాళ్ళు అంతకంటే ఎక్కువ అప్పులు కట్టిరు. కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ఏదైతే అప్పుకు వాళ్ళు కట్టినటువంటి వడ్డీలు కాంగ్రెస్ ప్రభుత్వం 38,040 కోట్ల రూపాయలు. అంటే దాదాపు తెచ్చిన అప్పు కంటే ఎక్కువ 15,000 కోట్ల రూపాయలు ఇంకెక్కువ కట్టిరు. అంటే ఎంత దుర్మార్గమైన వ్యక్తి కేసీఆర్ చూడండి, ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. అందుకే కేసీఆర్ అనే వ్యక్తిని తెలంగాణ ప్రజలు సామరస్యంగా తీసుకుపోయి ఎర్రబల్లి ఫామ్ హౌస్లా లేకపోతే నందినగర్ ఇంట్లో మంచిగా పండబెట్టారు, ఇక ఉండరా నాయన నీతో కాదని చెప్పి. అంటే ఇంత విధ్వంసం సృష్టించిండు సారు. కాబట్టి మనం కూడా ఆలోచన చేయాలా. ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వం అది చేయలే ఇది చేయలే, కొద్దిగా టైం ఇద్దాం. 199 రోజులే కదా, మొత్తం కేసీఆర్కు 10 సంవత్సరాలు టైం ఇచ్చినాం. ఇంకో దాదాపు ఒక 6 మంత్స్ టైం ఇచ్చే ప్రయత్నం చేద్దాం, చూద్దాము ఈ సంవత్సరం కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో పర్ఫార్మెన్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కంప్లీట్ బీఆర్ఎస్ పార్టీ నిండా ముంచింది కదా, ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. కానీ అది కేసీఆర్ చేసిన పెంటను కడిగి పాడేయడానికి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో తన వంతు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి.